అభివృద్ధి సంక్షేమాలకు వారధిగా రాష్ట్ర బడ్జెట్ ఉందని T T D board member Jaggampeta M L A Jyothula Nehru అన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జగ్గంపేటలో విలేకరుల సమావేశంలో నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు, అలాగే అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని ప్రజలకు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ప్రజల ఆమోదయోగ్యంగా ఉందని, పెట్టుబడులు ఆకర్షించేందుకు ఈ బడ్జెట్ ఉపయోగపడుతోందని చెప్పారు. గత జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచిందని, వైసీపీ ప్రభుత్వ చేతగాని పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేశారన్నారు.
పెద్దలు, నా తోటి మిత్రులందరికీ బడ్జెట్ శుభాకాంక్షలు. నిన్నటి రోజు ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి విధానం కానీ, బడ్జెట్ యొక్క కూర్పు కానీ చూసినట్టయితే గతంలో ఎప్పుడు కూడా ఇంత ప్రజలకు అనువైనటువంటి బడ్జెట్, అందుబాటులోకి వచ్చేటటువంటి బడ్జెట్ ఇదే అని మాత్రం సగర్వంగా చెప్పుకోవచ్చు. అన్ని వర్గాలకే కూడా ఒక ఒక పక్క పూర్తి స్థాయి సంక్షేమాన్ని అందించడానికి, రెండో పక్క అభివృద్ధిని కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి, మూడో పక్క ఒక నమ్ నమ్మకంతో సంపదను సృష్టించుకోవడానికి, అంటే పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ బడ్జెట్ అంత సమర్థవంతంగా రూపొందించినటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఒక్కసారి చూసుకున్నట్టయితే మూలధనం ముప్పై రెండు వేల కోట్ల కోట్ల రూపాయలు. ఈ మూలధనం అన్నది నన్ను ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటిస్తేనే నేను దీంట్లోకి వస్తానంటాడు. ఇంకా నేను అది ప్రకటించామనుకోండి, ఆ అవకాశం ఇచ్చామనుకోండి, రూల్ ఆఫ్ లాని కూడా మనం ఎక్కడ లెక్క చేయకుండానే ముఖ్యమంత్రి ఇస్తేనే వస్తానంటాడు. అది ఎక్కడ తెచ్చావు? నేను ఈవేళ ఈనాడు ఈ బడ్జెట్ ఏర్పడ్డటువంటి పరిస్థితి కాబట్టి తూచా తప్పకుండా ఏ అంకెలనైతే నిర్దేశించడం జరిగిందో ఆయా పనుల మీద, ఏ సంక్షేమం మీద కానీ, అటు వ్యవసాయం మీద కానీ, ఇటు ఇరిగేషన్ మీద కానీ, అటు విద్యుత్ శాఖ మీద కానీ, కార్మిక శాఖ మీద కానీ, విద్యాశాఖ మీద ప్రామాణికంగా పెట్టి ఇవ్వడం జరిగిందో అందులో ఒక్క రూపాయి కూడా తగ్గకుండా ఖర్చు పెట్టడానికి సంసిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. దానికి గల కారణం ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో కూడా మా భాగస్వామ్యం ఉండడమే దానికి కారణం. నిన్న బడ్జెట్ ప్రవేశం తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఎవరు కలిశారండి? టాటా కంపెనీ ఎండి ఆయన. అంటే అంత పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు నాకు తెలియదు, ఎందుకంటే నాటుగండి నేను. ఆయన కలవడమే కాకుండా ఆయన మనకి విద్యుత్ పరిశ్రమలు ఇస్తానని మాట ఇచ్చాడు, హోటల్స్ పెడతానని మాట ఇచ్చాడు. అంటే ఇవన్నీ కూడా సంపద మనకి ఆంధ్రప్రదేశ్కి అప్పుడే సంపద రావడం మొదలుపెట్టింది. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి రహదారులు ఏర్పడుతున్నాయి. అయితే బడ్జెట్ యొక్క విధానం ఈ రకంగా ఉంటే
ఎవరు లేకులు ఎవరు లేకులు కూడా.
ఎంతో మంది దగ్గర మాటలు తీసుకున్నాడు.